పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో మనల్ని ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు గారు కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు. అదేవిధంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొనేవారు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు పెద్దలు లక్ష్మణ్ గారు, శాసనసభ్యులు మహేశ్వర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాస వెంకటేశ్వర గారు, అధికార ప్రతినిధులు సుభాష్ గారు, కట్టా సుధాకర్ గారు, అదేవిధంగా ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్షులు డాక్టర్ శిల్పారెడ్డి గారు, అదేవిధంగా అధికార ప్రతినిధులు రుద్రమదేవి గారు, అదేవిధంగా అమర్నాథ్ గారు, అదేవిధంగా 17th September విమోచన దినోత్సవ కమిటీ చైర్మన్ శ్రీవర్ధన్ రెడ్డి గారు, ఇతరులు పాల్గొంటారు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో 5 బస్సు యాత్రలు ప్రారంభం కాబోతున్నాయి. టెంటేటివ్గా ఈ నెల 20 తేదీ నుంచి 1వ తేదీ వరకు ఈ యొక్క యాత్రలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్లమెంట్లు, అన్ని జిల్లాలు, అన్ని మండలాలను కవర్ చేసే విధంగా డిజైన్ చేయడం జరిగింది. రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జాతీయ నాయకులు ఈ 5 యాత్రలలో అన్ని యాత్రలలో పాల్గొనేటువంటి విధంగా, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రులు కూడా ఈ యాత్రలో పాల్గొని మరి ఈ మధ్యలో 10 సంవత్సరాలుగా narendramodi సాధించినటువంటి ఒక విజయాలు రామ మందిరం వరకు, అదేవిధంగా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ ఏవైతున్నాయో, 60 సంవత్సరాల కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి, ప్రజల దగ్గర తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతోటి రాష్ట్ర పార్టీ ఈ ఆలోచన చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన పవర్ ప్రజెంటేషన్ ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షులు గారు తెలియజేయాలని ఈ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు గారు దీన్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఫస్ట్ దీనికి సంబంధించినటువంటి ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారు రాష్ట్ర అధ్యక్షులు గారు, పెద్దలు కిషన్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి గారు. ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షులు గారు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో దేశ ప్రజలందరూ కూడా narendramodi గారి నాయకత్వంలో మూడవసారి అధికారంలో రావాలని భారతీయ జనతా పార్టీని బలపరచాలనేటువంటి ఆలోచనతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో, అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో ఒక సానుకూలమైనటువంటి వాతావరణము ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. దేశంలో అనేక ఎన్నికలు చూశాం, కానీ ఎన్నికలకు ముందే, ఎన్నికల షెడ్యూల్ రాకముందే, నోటిఫికేషన్ రాకముందే దేశ ప్రజలు ఈరోజు ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో మాకు మళ్ళీ narendramodi గారు కావాలి, మళ్ళీ బీజేపీ రావాలి, మేము కమలం పువ్వుకే ఓటేస్తామనేటువంటి ఆలోచనతో ఈరోజు ఒక స్పష్టమైనటువంటి నిర్ణయంతో ప్రజలు ఉండడం అనేటువంటిది ఈరోజు చాలా ప్రత్యేకం. అనేక ఎన్నికల్లో కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది, కానీ narendramodi గారి నాయకత్వంలో మొదటిసారి విజయం సాధించినప్పుడు, మళ్ళీ రెండోసారి విజయం సాధించినప్పుడు మెజార్టీ పెరగడము, ఈరోజు మూడోసారి ఎన్నికల్లో మరింతగా ఆదరణతో ఈ యొక్క లోక్సభ ఎన్నికల్లో మరి వాతావరణము కనిపించడం ఏదైతున్నదో ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి. ఇందులో ప్రత్యేకంగా telangana లో కూడా భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలకు పోటీ చేయబోతా ఉన్నాం. కేంద్రంలో ఏర్పడబోయేటువంటి narendramodi గారి ప్రభుత్వంలో telangana ప్రజలందరూ కూడా పూర్తిగా భాగస్వాములు ఉండే విధంగా telangana ప్రజల యొక్క మద్దతు కూడగట్టడం కోసం, telangana ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకోవడం కోసము రాష్ట్ర శాఖ 5 యాత్రలు telangana లో నిర్వహించాలని, అది ఫిబ్రవరి 20వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలు కొనసాగించాలని నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క 5 యాత్రల్లో మొదటి యాత్ర ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ ఈ 3 పార్లమెంటు నియోజకవర్గాలు కవర్ చేస్తూ ఒక యాత్ర ఉంటుంది. రెండవది కరీంనగర్, మెదక్, జహీరాబాద్ పార్లమెంటు, ఈ 4 పార్లమెంట్లు కవర్ చేసే విధంగా రెండో యాత్ర ఉంటుంది. మూడవది ఖమ్మము, వరంగల్, మహబూబాబాద్, దీనికి కాకతీయ క్లస్టర్ అని. నాలుగోది భువనగిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజిగిరి, ఈ భాగ్యనగరం యాత్రని. ఐదవది మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, ఇది కృష్ణమ్మ యాత్ర అని. కృష్ణానదిని దృష్టి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి కృష్ణమ్మ యాత్రని. మళ్ళీ ఒకసారి చెప్తా నేను. ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ పార్లమెంటు, ఇది కొమరం భీం యాత్ర.
రెండవది కరీంనగర్, మెదక్, జహీరాబాద్, చేవెళ్ళ, దీన్ని శాతవాహన యాత్ర. ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ కాకతీయ యాత్ర. భువనగిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజిగిరి భాగ్యనగర్ యాత్ర. లాస్ట్ మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ కృష్ణమ్మ యాత్ర. ఈ రకంగా 5 యాత్రలు టెంటేటివ్గా పేర్లు పెట్టుకున్నాం. దీనిపైన ఇంకా సానుకూలంగా చర్చించి మార్పులు చేర్పులు చేస్తాం. ఈ 5 యాత్రలు కూడా రాష్ట్రంలోని 17 అసెంబ్లీ నియోజకవర్గాలు, 33 జిల్లాలు, అన్ని మండల కేంద్రాలు మరి కలిసే విధంగా యాత్ర రూపకల్పన చేయడం జరిగింది. యాత్రలో మరి ప్రతిరోజు 2 లేక 3 అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ దిశలోనే కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. యాత్రలో ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా యాత్రలో ఉంటారు. అందులో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా ప్రతి యాత్రలో ఉంటుంది. కొంతమంది నాయకులు ఒక యాత్ర నుంచి ఇంకో యాత్రకు ఆ రకం కూడా రెండు రెండు రోజులు ఒక్కొక్క యాత్రలో ఉండే విధంగా కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఆ దిశలో ఉదాహరణకు ఈ 5 యాత్రల్లో నేను రెండు రెండు రోజులు ఒక్కొక్క యాత్రలో ఉండే విధంగా లక్ష్మణ్ గారు కానీ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, ఆ రకం కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నాం. కొంతమంది నాయకులు పూర్తి స్థాయిలో యాత్రలోనే ఉంటారు. ముఖ్యంగా ఈ యాత్రల్లో రోడ్ షోలు ఎక్కువగా ఉంటాయి. మండల కేంద్రాల్లో కానీ, అసెంబ్లీ కేంద్రాల్లో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ రోడ్ షోలు ప్రధానంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ యొక్క అన్ని యాత్రలు కూడా భాగ్యనగరంలో కలిసే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కల్మినేషన్ దీనికి సంబంధించి ఇప్పటికే మండలాల వారీగా, జిల్లాల వారీగా, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా అన్ని రకాలుగా సమావేశాలు నిర్వహించుకున్నాం. యాత్ర ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాలి, యాత్ర మధ్యలో ఎవరెవరిని కలవాలి, ఎక్కడెక్కడ ఏ వృత్తుల వాళ్ళు ఉంటారో, అది రైతులు కావచ్చు, చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, వీవర్స్ కావచ్చు, ఆ రకంగా అన్ని వర్గాల ప్రజలను కూడా కలిసేటువంటి కార్యక్రమం కూడా ఇందులో ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో ఒక రకమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణము narendramodi గారి నాయకత్వంలో కనిపిస్తూ ఉంది. అదే వాతావరణము మొదటిసారి telangana లో కూడా కనిపిస్తూ ఉంది. ఇది ఇప్పుడే కాదు, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా అనేక మంది ప్రజలు ఈ ఒక్కసారి వదలండి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీకి narendramodi గారికి అండగా ఉంటామని అనేక ప్రాంతాలలో ప్రజలు చెప్పిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈసారి telangana లో 17కు 17 సీట్లు గెలవడం కోసం పోటీ చేస్తూ ఉన్నాం. హైదరాబాద్ లాంటి సీటు కూడా ఈసారి గెలవడం కోసమే మా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. పోటీ చేయడం కోసం కాదు, గెలవడం కోసమే ఉంటాం. ఖచ్చితంగా హైదరాబాద్లో కూడా ఎంఐఎంను మట్టి కరిపించే విధంగా మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా ఓల్డ్ సిటీలో కూడా అన్ని అసెంబ్లీలో కూడా మంచి ఓటు బ్యాంకు బీజేపీ పొందడం జరిగింది. మంచి వాతావరణంలో ఉన్నది. ఈ యొక్క ఎన్నికల్లో మీకు అందరికీ తెలుసు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి కొన్ని రాష్ట్రాల్లో పోటీ ఉంటుంది. అన్ని రాష్ట్రాలు కాదు, కొన్ని రాష్ట్రాల్లో, అందులో telangana ఒకటి. చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అసలు పోటీకే లేదు, అడ్రస్సే ఉండదు. కానీ telangana లో బీజేపీకి కాంగ్రెస్కు ఉంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అదే స్థాయిలో పార్లమెంట్ అభ్యర్థి ఎవరు అన్నప్పుడు మరి స్పష్టంగా ఏ పార్టీ నుంచి కానీ ఏ కూటమి నుంచి కానీ ఈరోజు narendramodi గారికి ఎదురు నిలబడేటువంటి శక్తి ఏ కూటమికి లేదు, ఏ పార్టీకి లేదు. దేశంలో అనేక సర్వేలు మనం చూస్తూ ఉన్నాం. narendramodi గారి నాయకత్వం గత 10 సంవత్సరాలలో దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, విధానపరమైన నిర్ణయాలు కానీ, లేక సాహసోపేతమైనటువంటి చర్యలు కానీ అన్ని వర్గాల ప్రజలు ఈరోజు అభినందిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ మాకు narendramodi గారే కావాలని కోరుకున్నటువంటి నేపథ్యంలో మరి నాకు తెలిసినంత వరకు మొదటిసారికి రెండోసారి మెజార్టీ పెరిగింది, రెండోసారికి మూడోసారి అద్భుతమైనటువంటి మెజార్టీ narendramodi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పొందబోతా ఉంది. కాబట్టి అదే పరిస్థితి telangana లో కూడా ఈరోజు ఎన్నికల్లో మేము ముందుకెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. telangana లో కూడా 2019లో 4 స్థానాల్లో మేము విజయం సాధించాము. ఈసారి అత్యధికమైనటువంటి స్థానాలు narendramodi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. telangana ప్రజలు కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఏదైతే మొన్న శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖమ్మము, నల్గొండ లాంటి సీట్లలో అత్యధికమైనటువంటి శాసనసభ స్థానాలు గెలుపొందడం జరిగింది. ఈరోజు అక్కడ కూడా ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఖమ్మం, నల్గొండలో కూడా narendramodi గారే రావాలి, narendramodi గారికి మేము అండగా ఉంటామని ఈరోజు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా యూత్ 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత 80% ఈరోజు narendramodi గారికి అండగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మహిళలు కాబట్టి ఖచ్చితంగా దిశలో అన్ని వర్గాల ప్రజలు కూడా telangana లో కూడా ఆదరించాలనేదే మా ఆకాంక్ష. దానికోసమే మా ప్రయత్నంగా ఏ ప్రజలైతే ఈరోజు narendramodi గారికి కావాలని కోరుకుంటున్నారో ఆ ప్రజలను కలవడం కోసమే యాత్రలు సంకల్పించడం జరిగింది. ఎవరైతే narendramodi గారు ప్రభుత్వం మూడోసారి రావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరినీ ప్రత్యక్షంగా కలవడము, ఆ రకంగా ఒక సానుకూలమైనటువంటి రాజకీయ వాతావరణము భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా telangana లో కూడగట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ యొక్క ఎన్నికలు మరి కుటుంబ పార్టీలకు, అవినీతి పార్టీలకు, మరి నీతి కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి ఆ దిశలో అన్ని వర్గాల ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీని బలపరచాలని, ఆదరించాలని కోరుకుంటూ యాత్రకు సంబంధించినటువంటి డీటెయిల్స్, టైమింగ్స్ కానీ, డీటెయిల్స్ కానీ, సానుకూలమైనటువంటి స్లోగన్స్ కానీ మీ అందరికీ త్వరలో వివరిస్తాం. కాబట్టి యాత్రలో రాష్ట్ర స్థాయి నాయకులు, జాతీయ స్థాయి నాయకులు, telangana కు సంబంధించినటువంటి వాళ్ళందరం కూడా అందరూ కూడా యాత్రలో ఎక్కడో దగ్గర ఏదో ఒక యాత్రలో ఉంటారు. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ, ఇది narendramodi గారి యాత్ర, ఇది బీజేపీ యాత్ర, మరి దేశ అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి యాత్ర. కాబట్టి ఈ ఎన్నికలు ఇది దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, దేశ అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇది narendramodi గారి కోసమో బీజేపీ కోసమో కాదు. narendramodi గారి నాయకత్వంలో దేశాన్ని గత 9.5 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి ఏదైతున్నదో ఆ యొక్క అభివృద్ధి కావచ్చు, అనేక మరి విధానపరమైనటువంటి అంశాలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, చట్టాలు కావచ్చు. మనకు తెలుసు ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఏ రకంగా గాడిన పడిందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎన్నికల్లో సుస్థిరతకు అస్థిరతకు మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికలు, 2014 ముందు ఒక అస్థిరమైనటువంటి ప్రభుత్వాలు, బలహీనమైనటువంటి ప్రభుత్వాలు దేశంలో ఉన్న విషయం మనకు తెలుసు. ఈరోజు narendramodi గారి నాయకత్వంలో ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము, మంచి మెజార్టీతో వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రాచపండులాగా ఉన్నటువంటి కాశ్మీర్ లాంటి సమస్యను ఆర్టికల్ 370 రద్దు ద్వారా ఈరోజు శాంతి ఏర్పాటు చేశాము. అక్కడ కూడా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం అమలు జరుగుతూ ఉంది. భారతదేశంలో పూర్తి స్థాయిలో జమ్మూ కాశ్మీర్ విలీనమైంది. 2014 ఎన్నికల్లో ఏదైతే అవినీతి ఎజెండా మీద ఎన్నికలు జరిగాయో, ఈరోజు 9.5 సంవత్సరాల తర్వాత ధైర్యంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ లేక మా ప్రభుత్వం కానీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పగలుగుతాము, ఏ ఒక్క రూపాయి అవినీతి జరగకుండా నీతి నిజాయితీతో ఈరోజు 2014లో ప్రధానమైనటువంటి ఎజెండా అవినీతి ఎజెండా ఉందో దాన్ని కట్టుబడి ఉండాము. ఆ దిశలో నీతి నిజాయితీతో narendramodi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేసింది. గతంలో యూపీఏ హయాంలో చూసాం మనం, ప్రతిరోజు ఏదో ఒక కుంభకోణం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు జైలుకు పోయినటువంటి పరిస్థితి, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఒక నీతి 12 లక్షల కోట్లు ఆ రోజు అవినీతి జరిగితే నీతి నిజాయితీతో narendramodi గారి ప్రభుత్వము పనిచేయడం జరిగింది. మరి ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ దిశలో అన్ని వర్గాల ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అది సౌమ్య ఒకసారి దానికి పీపీటీ ప్రజెంటేషన్. ప్రకాష్ ఇటురా మౌనిక, మౌనిక.
సరిపోతలేదనే లేకపోతే వదిలేసి లేదు, నెట్ కొద్దిగా స్లో వస్తుంది. డిక్లేర్ చేయి, వస్తుంది రాదు ఏదో ఒకటి చెప్పేస్తే మేము మీకు పోతుంది. ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఒక్క నిమిషం అన్నా వాళ్ళు ఏదన్నా అడుగుతారు.
దీనికి సంబంధించి ఇంకేదైనా లేకపోతే క్లోజ్ చేద్దాం.
లోక్సభ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన వీలైనంత తొందరగా ఇస్తామని చెప్పారు కదా, ఎప్పుడు చెప్తారు?
చెప్పు. భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ఒక్క సీటు కూడా ప్రకటించలేదు. మేమన్నీ మా ప్రపోజల్స్ అన్ని కూడా జాతీయ పార్టీకి ఇస్తాము. అక్కడ నుంచి ఫస్ట్ పార్లమెంట్ బోర్డు లక్ష్మణ్ గారు ఇక్కడ ఉన్నారు, వారు బోర్డు మెంబరు, అందులో నిర్ణయిస్తారు. ఇంతవరకు ఒక మొదటి మీటింగ్ కూడా సమావేశం జరగలేదు. రేపు Bharatiya Janata Party state parliament board meeting, election committee meeting ఉంది. మధ్యాహ్నం ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్, రెండు మీటింగ్లు ఉన్నాయి రేపు.
ఎలక్షన్ మేనేజ్మెంట్ కాన్స్టిట్యూట్ అయిందా సార్?
ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ
మేనేజ్మెంట్ గతంలో ఉన్న కమిటీనా లేకపోతే మళ్ళీ కొత్తగా?
మార్చాం కొంత, అదేముంటుంది కానీ కొద్దిగా మార్చుకున్నాం.
సార్, అపోజిషన్ పార్టీ దక్షిణ భారత్కి అన్యాయం జరుగుతుంది అని మాట్లాడితే మీ కేంద్ర పార్టీ అంటది మీరు భారత్ని విభజిస్తున్నారు. కానీ ఇక్కడ ఇవాళ మీ ఎమ్మెల్యే గారు ఉత్తర telangana కు ఉద్యమం డెవలప్ అవుతుంది, దక్షిణ telangana కి ఎక్కువ కేటాయింపులు జరిగాయని మళ్ళీ విభజన చేసే మాటలు మాట్లాడారు.
నేను అనుకుంటున్నా, నాకు ఐడియా లేదు, చూడలేదు.
బడ్జెట్లో దక్షిణ telangana కు ఎక్కువ కేటాయింపులు వచ్చినాయి, telangana ఉత్తర telangana కు అన్యాయం ఉంది, మళ్ళీ ఇక్కడ ఉద్యమం వచ్చే ఛాన్స్ ఉంది.
telangana నుంచి ఉద్యమం రావాల్సి వస్తుంది అని.
మీకు క్లారిటీ ఉండాలా? కర్ణాటక ఉప ముఖ్యమంత్రి సోదరుడు డి సురేష్ పార్లమెంట్ సభ్యుడు. వారు బడ్జెట్ కేటాయింపుల్లో ఎక్కువ తక్కువ నుంచి మాట్లాడారు. దేశ విభజన ఉత్తర దక్షిణ దేశాలుగా దక్షిణ భారతదేశం విడిగా ఉండాలని చెప్పి డిమాండ్ చేసిండు. ఏదైనా బడ్జెట్లో హెచ్చు తప్పులు ఉన్నట్టయితే మాట్లాడేటువంటి హక్కు ఉన్నది ప్రాంతాల వారీగా వారి యొక్క బడ్జెట్ కనుక.
ప్రాంతాల వారీగా.
నిన్న స్వయంగా పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కర్ణాటకకు, కేరళకు, పశ్చిమ బెంగాల్కు బీజేపీ ఇతర రాష్ట్రాల్లో గత యూపీఏ ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఎంతైతే బడ్జెట్ కేటాయింపు జరిగినాయో అంతకు రెండింతలే జరిగినాయి, కానీ తక్కువ జరగలేదు. ఆ బడ్జెట్లో ఉండేటువంటి ఆ యొక్క అనుమానాలు వ్యక్తం చేసేదానికి నివృత్తి జరిగింది. కానీ డి సురేష్ పార్లమెంట్ సభ్యుడు స్వయంగా దక్షిణ భారతదేశం ఒక దేశంగా మారాలి, అది విభజన రాజకీయాలు అని చెప్పి మేము మాట్లాడుతున్నాం.
స్టేట్ బడ్జెట్ విషయం మాట్లాడుతున్నాను అసలు రాజేష్ మాట్లాడారు.
మేడిగడ్డ విజిట్కి ప్రభుత్వం తీసుకెళ్తుందండి, మీకే తెలుసా? మేడిగడ్డ విజిట్ మీకు ఆహ్వానం.
మీకు తెలుసు ఆల్రెడీ, మిమ్మల్ని అందరినీ తీసుకుపోయాం మేము చాలామందిని, మేమే స్వయంగా చూసి వచ్చాము. గాలెంబడి ఎందుకు, మేము వెళ్ళొచ్చాం కదా వాళ్ళకంటే ముందు. ఇలా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకముందే మేము స్వయంగా మేడిగడ్డకి వెళ్ళి అన్ని విషయాలు తీసుకొచ్చి ఫోటోలతో సహా క్రాక్ ఉన్నటువంటి మేమే
ముందు బయట పెట్టిందే మనం. ఇప్పుడు వెళ్ళారా సార్ 13వ తారీఖు?
ఆల్రెడీ వెళ్ళొచ్చాం. వెళ్ళారనే సమస్య ఎట్లా, ఆల్రెడీ వెళ్ళొచ్చాం మేము.
కొత్తగా చూసేదేముంది, ఆల్రెడీ చూసి మేమే చెప్తే మీరు ఎవరైతే అవినీతికి కుంభకోణాలకు పాల్పడ్డారో వాటితోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్నారు మీ మంత్రులు, మీ ప్రభుత్వం.
ఎమ్మెల్యేలకు అసలు ఏం జరిగిందో చూపిస్తామని ప్రభుత్వం అంటుంది. ఎమ్మెల్యేలు చూపిస్తారు.
మేమంతా కూడా వారికి పూర్తి అవగాహన ఉంది.
ఎమ్మెల్యే చూపిస్తే
ఎన్నికల ముందే వెళ్ళొచ్చినాం. కిషన్ రెడ్డి గారు.
అసలు కేఆర్ఎంబిని కృష్ణా బోర్డుకు అప్పచెప్పింది కాంగ్రెస్ అని బీఆర్ఎస్ అంటుంది, బీఆర్ఎస్ అని కాంగ్రెస్ అంటుంది. అసలు ఇంతకు ఎవరు అప్పచెప్పారు?
ఇది ఈరోజు యాత్ర కానీ రాదండి దయచేసి. ఈరోజు అందరం ఇంతమంది కూర్చొని యాత్ర పెట్టాం, మళ్ళీ ఈరోజు కలుస్తూనే ఉంటాం కదా. అది నేను చెప్పడానికి అన్ని విషయాలు చెప్తాం, చాలా స్పష్టంగా మా పార్టీ లైన్ ఉంది. అసెంబ్లీలో చెప్తాం, అసెంబ్లీ బయట చెప్తాం. ఇది కొత్తగా మేమేం కాన్స్టిట్యూట్, ఏది కాన్స్టిట్యూట్ చేయలేదు, అన్ని చట్టం ప్రకారం చేసాం, చట్టం ప్రకారం అన్ని జరగాల్సిందే. అంతెందుకు కలిసి కూర్చొని మాట్లాడుకోండి andhrapradesh telangana. మిత్రులందరికీ నమస్కారం.